మనము ఇప్పుడు షెడ్డు లోపలికి వచ్చాము. అంజీరా సాగు తర్వాత డ్రై ఫ్రూట్ చేసే క్రమంలో షెడ్డు లోపల ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, అట్లనే షెడ్డు నిర్మాణం ఏ విధంగా ఉండాలి, ఆరబెట్టే క్రమంలో జాగ్రత్తలు కానీ మేనేజ్మెంట్ కానీ ఎట్లుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సార్, మనం ఇందాక బయట చూసాం, అంటే ఒక కొద్ది రోజులు ఎండబెట్టేసి మళ్ళీ మనం ప్రెస్సింగ్ చేసుకునే స్టేజ్కి ఇక్కడ పెడుతున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్, దీన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు, ఈ ప్రాసెస్ ఎట్లుంటుంది?
ఇప్పుడు మేము చెట్టు మీద నుండి తెంపుకొచ్చిన పండు ఇది 6 రోజులు ఉంటుంది.
ఓకే.
6 రోజుల తర్వాత ఫ్రెషింగ్ చేసి మళ్ళీ ఇక్కడ పెట్టేశాము. మామూలుగా ఇది 2 రోజులు ఆరబెట్టిన తర్వాత ఇది ప్యాకింగ్ చేయాల్సిందే. ఇంకా ప్యాకింగ్ చేసి మనం మార్కెట్కి రెడీ అవుతుంది.
ఓకే.
ఇంకా
స్పెషల్గా షెడ్ డిజైన్ ఏమన్నా దీనికోసం సపరేట్గా ఇట్లా ఆధారపడి ఉంటుందా?
డిజైన్ అంటే మామూలుగా ఇప్పుడు పైన బయట ఉన్న టెంపరేచర్కి దీనికి 20% అదనంగా టెంపరేచర్ దీనికి అందిస్తుంది అన్నట్టు, తొందర ఆరడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓవరాల్గా తీసుకునే దాన్ని చూస్తే కొంతమంది షెడ్ వేసుకునే పరిస్థితి ఉండదు, దానికి దీనికి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటాయి
షెడ్డుకి దానికి తేడా ఏముంటుందంటే వర్షం వస్తే మొత్తం డ్యామేజ్ అయిపోద్ది.
మొత్తం?
వర్షం వచ్చిన తర్వాత 2 రోజులు కానీ తడిస్తే మొత్తం ఈ ఫంగస్ వచ్చి మొత్తం బూజు వచ్చి పాడైపోద్ది పండు.
ఓకే.
వర్షం రాకుండా దీంట్లో పెడుతున్నాం కాబట్టి వర్షం వచ్చినప్పుడు ఇదల్లా మొత్తం సేఫ్గా మనం మళ్ళీ ప్యాకింగ్ చేసి మార్కెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ షెడ్లో ఉండేది దాదాపు ఒక 500 కేజీలు ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర మనం చూస్తున్నది
మనం ఈ షెడ్లో ఉండేది 500 కేజీలు ఉంటుంది.
ఐదు
500 కేజీలు అంటే మామూలుగా ఈ వర్షం 2 రోజులు వర్షం పడింది అనుకో, 500 కేజీలు పోయినట్టే.
పోయినట్టే.
మనం అంత కష్టపడి చేసి వర్షానికి నానబెట్టుకుంటే మొత్తం పాడైపోతే చాలా నష్టం ఉంటుంది.
అంటే ఖచ్చితంగా షెడ్డు నిర్మించుకుంటేనే మనకు లాభం అంటారు.
లాభం ఉంటుంది. ఇంకా మాకు ప్రజెంట్గా అయితే మేము డ్రై ఫ్రూట్నే తయారు చేసి చేస్తున్నాం. మామూలుగా దీన్ని మామూలుగా జ్యూస్ చేసి అది ఇది చేసి కొంతమంది చేస్తున్నారు. ఇంకా అది మేము దాన్ని అయితే దాని వైపు పోలేదు.
ఓకే.
మేము ఓన్లీ డ్రై చేసి మార్కెట్ చేసుకుంటున్నాము గత 4 సంవత్సరాల నుండి.
ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ ఇట్లా ఎండబెట్టాము, ప్యాక్ చేస్తాం మామూలుగా, లేకపోతే ఓవరాల్గా దీని ప్రక్రియ పూర్తయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు మార్కెట్కి వెళ్ళాక ఒకవేళ వేరే కొన్ని కారణాల వల్ల పోకుండా సేల్ కాకుండా ఉంటే ఇది ఎన్ని రోజుల వరకు స్టోరేజ్ ఉంటుంది, ఎన్ని రోజుల వరకు నిలువ ఉంటుంది దీని నిల్వ సామర్థ్యం?
మామూలుగా ఇది ఈ డ్రై ఫ్రూట్ తయారైన తర్వాత మేము ఏసీలో పెట్టేస్తాం.
ఓకే.
ఎవరైనా ఆర్డర్ ఇస్తే బయటికి పంపించేస్తాం. ఇది 4 నెలల వరకు ఇదైతే ఉడకబెట్టి చేసింది అది కాబట్టి పురుగు అయితే పడదు.
ఓకే.
కలర్ అయితే లైట్గా చేంజ్ అవుతుంది, పురుగు పడడానికి ఆస్కారం లేదు. మామూలుగా ఇది ఏసీలో పెట్టుకుంటే 1 సంవత్సరం కానీ 2 సంవత్సరాల వరకు కూడా దీన్ని ఫ్రూట్ని వాడుకోవచ్చు.
ఓకే. కోల్డ్ స్టోరేజ్ ఉంటేనేమో
కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసుకుంటే 2 సంవత్సరాల వరకు తిన్నా ఏమీ ఇబ్బంది లేకపోవచ్చు.
ఓకే. ఇప్పుడు నార్మల్గా అంత వసతి లేనోళ్ళు, చిన్న రైతులు ఒకవేళ చేసిన వాళ్ళు పెట్టుకోవాలంటే ఎన్ని నెలల వరకు ఉంటుంది ఒక నార్మల్ స్టోరేజ్?
ఎవరంటే వాళ్ళ ఏ స్తోమత లేని వాళ్ళు కూడా కోల్డ్ స్టోరేజ్ మన పక్కన ఉంటాయి ఏదన్నా.
ఓకే. ఓకే.
మళ్ళీ ఒక 50 రూపాయలు 100 రూపాయలు 25 kg 20 kgs box cotton pack చేసి దాంట్లో పెట్టేసుకొని వాళ్ళకి వీలున్నప్పుడు మార్కెట్ ఉన్నప్పుడు వాళ్ళు అమ్మేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు.
పెట్టుకునే అవకాశం ఉంది.
అది మహా అంటే 100-200 రూపాయలకి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, మార్కెట్ చేసుకోవచ్చు అట్లా.
అంటే మామూలుగా ఇప్పుడు మీరు చూస్తున్నంత వరకు 5 ఏళ్ల నుంచి ఏమో చేస్తున్నారు ఈ సాగు కానీ, ఈ డ్రై ఫ్రూట్ ఈ పని కానీ.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మామూలుగా ఇప్పటి వరకు అంటే మార్కెట్లో ఎటువంటి హెచ్చు తగ్గులు ఉన్నాయి, మార్కెట్ దీనికి ఏ విధంగా ఏర్పడింది, డిమాండ్ ఎట్లుంది?
మార్కెట్లు అంటే మామూలుగా షాపులకి మేము పంపిస్తున్నాం. సపరేట్ మార్కెట్ అయితే ఏమీ లేదు.
ఓకే.
ఆ షాపుల వాళ్ళే పరిచయం చేసుకొని వాళ్ళకి ఒక 10 కేజీల, 20 కేజీల, 30 కేజీల, 50 కేజీల అలా పంపిస్తున్నాం అంతే. ఇంకా హెచ్చు తగ్గులంటే మామూలుగా కొంచెం ఎక్కడన్నా బయట నుండి ఎక్కువ ప్రొడక్షన్ ఏదన్నా వచ్చి చేసిందంటే కొంచెం మన సరుకు తక్కువ వాడతారు. అక్కడ తక్కువ ఉందంటే మన సరుకును కొంచెం ఎక్కువ వాడతారు.
ఓపెన్ మార్కెట్లో మామూలుగా మీ అనుభవం ప్రకారం డ్రై ఫ్రూట్కి ఒకవేళ మనం పండించి దాన్ని తయారు చేసి డ్రై ఫ్రూట్ తయారు చేసి బయట అమ్మగలిగే అంత ఉందా డిమాండ్ అనేది?
హ్మ్. ఉంది. డిమాండ్ అయితే బాగుంది. కాకపోతే మనకి మార్కెట్ ఇది డ్రై ఫ్రూట్ అమ్మేవాళ్ళు బాగా పరిచయం కావాలి.
ఓకే.
బాగా పరిచయం అండి. మన ఫ్రూట్ కూడా ఎలాంటిది అంటే ఇది కొంచెం డ్రై కాకపోతే కొంచెం ఏదన్నా ఇదైతే కొంచెం పులుపు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
పులుపు లేకుండా కలర్ మంచి కలర్ వచ్చిందంటే వాళ్ళు కూడా మనది ఎక్కువ సేల్ చేస్తారు, చేయడానికి ఇది ఉంటుంది,
ఇప్పుడు ఇక్కడ మనకు ఇప్పుడు ఇంకొక 2 రోజులలో ఇది ప్యాక్ చేయొచ్చు, ఆ స్టేజ్లో ఉంది.
చేయొచ్చు.
అంటే మెత్తగానే ఉంది, ఇట్లనే ఉంటుందా లేకపోతే గట్టి పడితే ఎట్లుంటుంది?
ఈ గట్టి ఏం పడదు, మామూలుగా మాయిశ్చర్ అంతా ఆరిపోయి ఉంటుంది దీంట్లో, ఇంకా ఏం ఉండదు. 2 రోజుల కల్లా ఇంక ఇదేం ఉండదు, దీంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా అయిపోద్ది.
ఓకే. ఈ పైన ఈ జిడ్డు జిడ్డు ఈ తేమ అంతా ఈ పాకం అంతా కూడా అయిపోతుంది.
అంత తేమంతా ఏముండదు. మొత్తం డ్రై అయిన తర్వాత ప్యాక్ చేస్తే ఇంకా ఏమి ఎలాంటిది ఫంగస్ కానీ ఏది కానీ దీంట్లో ఉండదు.
ఇందాక నేను షెడ్లో చూస్తే కొన్ని ఫ్యాన్లు కూడా ఇంకా ఉన్నాయి మీద మన దాంట్లో ఏర్పాటు చేసింది. అంటే వాటి అవసరం ఖచ్చితంగా అవసరమా ఫ్యాన్లు?
కొద్దిగా వరకు ఇప్పుడు ఈ షీట్ అంటే పాలీ షీట్ ఏముంటుందంటే పైన టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఆ హీట్ని తీసుకొని ఇది ఇంకా ఫ్యాన్ ఇట్లా గాలి వస్తే తొందర ఆరుతుంది అన్నట్టు.
ఓకే.
అంటే
అంటే టైం పీరియడ్ మనకు మిగులుతుంది.
పెడుతుంది. ఇంకోటి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే కొంచెం వరకు కాయ డ్యామేజ్ కావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఓహో.
ఆ గాలి తీసి అంటే మామూలుగా ఈ ఫ్యాన్లు కాకుండా మామూలుగా బయట ఫ్యాన్లు పెడితే ఇంకా బాగుంటుంది. ఆ గాలి తగలకపోవచ్చు అన్నట్టు నేను ఈ ఫ్యాన్లు అన్నీ ఫిట్ చేశాను అన్నట్టు. ఇది ఫిట్ చేసినప్పుడు ఇంకా చాలా బాగా మంచిగా డ్రై అవుతుంది.
అంటే ఓకే, అది గాలి ఉంటేనే మనకు బెటర్, తేమ ఉండకుండా చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంకోటి సార్, ఇప్పుడు మనం ఇంత పెద్ద పెట్టుకున్నాం, ఒక 500 కేజీల వరకు ఉన్నాయి.
హ్మ్.
మెయిన్ ఇది ఫ్రూట్ కాబట్టి, ఓ స్వీట్ ఫ్రూట్ కాబట్టి ఈ ఈగను ఎట్లా మనము ఆ ఈగలు కానీ మనకు పెస్ట్ వస్తుంటుంది, అంటే పంటకు వచ్చే పెస్ట్ కాకుండా ఇక్కడికి వచ్చే వరకు సేమ్ ఈ ఈగలు కానీ ఆలడం కానీ వాటికి ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం?
హ్మ్. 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 ఇంకా మామూలుగా ఇప్పుడు ఈ టెంపరేచర్లో ఈగ దోమ అయితే రాదు.
ఓకే.
ఒకవేళ వచ్చినా కింద అంతా చుట్టూ రౌండ్గా బ్లీచింగ్ పౌడర్ చల్లేస్తాం, ఏ చిన్న ఇది పురుగు కానీ మామూలుగా ఈగ దోమ ఏది రాకుండా.
ఓకే. ఓకే.
ఇంకా మామూలుగా ఏదైనా చిన్నది వచ్చినా కానీ కింద ఈ కట్టేసాము ఎల్లో కవర్లు, ఆ ట్రాప్స్ కట్టేసినాం.
ఈ ట్రాప్స్.
ఆ ట్రాప్స్కి వచ్చి అతుక్కపోతున్నాయి. ఏదైనా వచ్చిందంటే, ఏదో ఒకటి వచ్చిందంటే దానికి అతుక్కపోతాయి.
మనం పంటల మొక్కల మధ్యలో పెట్టినట్టు దీన్ని కూడా పెట్టుకుంటే బాగానే.
దీంట్లో దీంట్లో కూడా మొత్తం ఒక మంచానికి వచ్చేసి దాదాపు ఒక 20-20 పెట్టేశాము. ఆ దోమ మొత్తం దీనికి అతుక్కుంటుంది అన్నట్టు ఏదన్నా వస్తే.
అంటే ఇప్పటికీ మామూలుగా మీరు 5 ఏళ్ళు అవుతుంది కదా, దీనిలో మనం మొదట ఈ ఒక ఎకరాకి ఎంత పెట్టుబడి అవుతుండొచ్చు మామూలుగా?
ఒక ఎకరాకి ఇంచుమించుగా 1,00,000 నుండి 1,50,000 వరకు కావచ్చు. పంట వచ్చేటప్పటికి దాదాపు 2 లక్షలు కూడా కావచ్చు.
కేవలం పంట వరకు పొలంలోనే,
ఓన్లీ పొలంలోనే. ఇంకా ఈ షెడ్డు అది ఇది ఇంకా ఎక్కువ అవుతుంది, ఎక్స్ట్రా అదనం.
ఇది ఎక్స్ట్రా అదనం అయితే. ఓకే సార్, మనకి ఇప్పుడు అంత సుమారు ఒక 3 లక్షలు అయింది అనుకుందాం. ఎగ్జాంపుల్ మామూలుగా ఇప్పుడు ఒక ఎకరా 3 లక్షలు అయింది. ఇది అమ్ముకునేంత వరకు ఒకవేళ మార్కెట్ ఉండి ఎంతవరకు సంపాదించవచ్చు ఒక రైతు అంచనా?
ఇంకా అది కరెక్ట్గా చెప్పలేము. ఇప్పుడు అంచనా అంటే ఇప్పుడు పంట బాగా వస్తే ఒక సంవత్సరం అంటే 2 సంవత్సరాలకి పంట తీసుకోవచ్చు.
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలకు పంట తీసుకోవచ్చు. రెండో సంవత్సరం మామూలుగా ఉంటుంది. మూడో సంవత్సరానికి అయితే మనం ఈ షెడ్ వచ్చేసి మామూలుగా ఆ మొక్కలు తెచ్చి దాన్ని మొక్కలు పెంచడం చేయడం, దాని నుండి వల్ల ఈ ఖర్చు రెండో సంవత్సరం అయితే మంచిగా బయటపడతారు పెట్టిన పెట్టుబడి.
ఓకే. అంటే ఓకే, అంటే మామూలుగా మీరు ఇంతవరకు మీరు మంచిగా అత్యధికంగా లేకపోతే దీంట్లో ఆశాజనకంగా ఇంత పెట్టి ఇంత వచ్చినాయి అనే ఎప్పుడన్నా ఉందా?
మాకు ఫస్ట్ సంవత్సరంలో మా పెట్టుబడి మొత్తం వెళ్ళిపోయింది.
ఓకే,
దాదాపు ఫస్ట్ సంవత్సరం అంటే రెండో సంవత్సరం పంట తీసుకోవచ్చు. రెండో సంవత్సరంలో మాకు దాదాపు ఎకరాకి ఒక 400 కేజీల దాకా వచ్చింది ఒక ఎకరాకి మొదటి పంటనే.
అదే మొదటి పంట తీసుకున్నారు.
దాన్ని 800 రూపాయలకు ఒక కిలో లాగా మేము బయటికి అంతా పంపించాము.
ఓకే, అంటే మామూలుగా మీరైతే ఇంతవరకు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ ఎవరైతే మీ మిత్రుడు ఉన్నారో ఆయన ఆలోచనలు కూడా పాటిస్తూ మంచి లాస్ లేకుండానే నడుపుకుంటూ వచ్చారు.
నడుపుకుంటూ వచ్చాము.
అంటే మనము జాగ్రత్తలు తీసుకుంటే చేసుకోవచ్చు అనమాట,
చేసుకోవచ్చు. రెండో సంవత్సరానికి మనం పెట్టిన పెట్టుబడి మొత్తం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అంటే అది కూడా ఈ ఇటువంటి కరెక్ట్ పద్ధతులు పాటిస్తే.
మూడో సంవత్సరాలు అంటే పాటిస్తే.
Thank you sir, మాకు మీ సమయం ఇచ్చినందుకు మా నేల తల్లి ప్రేక్షకులు thank you. చూశారు కదా, ఇది అంజీర సాగులో శేషిరెడ్డి గారి అనుభవాలు. పంట మొదలు డ్రై ఫ్రూట్ చేసుకునేంత వరకు, దాన్ని విక్రయించుకునే వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పద్ధతులు పాటించాలనే విషయాలు మీకు పూర్తిగా అవగాహన కలిగించాయని అనుకుంటున్నాం. అండ్ ఇటువంటి మరిన్ని కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. కెమెరామెన్ జగన్తో మీ రమేష్ మిద్దే, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.